ఇప్పుడు మనకు సెకండ్ టైప్ ఆఫ్ తెగులు గురించి తెలుసుకున్నట్లయితే మనకు వేరు అనేది చాలా బాగుంటుంది. సో ఇలా అనేది వేరు అనేది క్లియర్గా ఉంటుంది, ఎక్కడ తెగులు అనేది ఉండదు, వేరు కుళ్ళు ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే ఇక్కడ పైకి వచ్చేలోపు ఇక్కడ వచ్చేసి అంటే భూమి లోపల భూమి పైన వచ్చేసి మనకు కాండం ఉంటుంది కదా, ఈ కాండం దగ్గర బ్లాక్ అయిపోయి ఇక్కడ మొక్క అనేది బాగా ఇది ఈ పార్ట్లో వచ్చేసి బ్లాక్ అయిపోయి చెట్టు ఇరిగిపోయి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు stem rot అంటాం. stem rot అంటే కాండం కుళ్ళు. ఈ టైప్ ఆఫ్ తెగులు మనకు ఈ వర్షాలు అధికంగా ఉండడం వల్ల వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మనకేంటంటే అన్ని తెగులు ఒకటే రకమైన తెగులు అనుకొని మనకు ఫార్మర్స్ వచ్చేసి అన్నిటికీ ఒకటే టైప్ ఆఫ్ మెడిసిన్ వాడతారు. సో అట్లాంటప్పుడు మనకు ఇది రిజల్ట్ కనపడదు. మనం ఏమనుకుంటాం, ఆ మందు పని చేయలేదనే ఉద్దేశంలో మళ్ళీ వేరే మందు వాడడం, ఇట్లా మనకు ఎక్స్పెన్సెస్ ఎక్కువైపోతాయి. సో ఫార్మర్ అనేది కొద్దిగా బాగా అబ్జర్వ్ చేయాలి. సో మనకు వేరుకుళ్ళు తెగులుందా, లేకపోతే కాండం సైజు కాండం దగ్గర ఏమైనా వేరు కాండం కుళ్ళు ఉందా అనేది ఒక్కసారి మీరు రైతులు మాత్రం ఒకసారి షాప్కి వెళ్ళే ముందు ఒక చేను దగ్గరికి వెళ్ళి బాగా అబ్జర్వ్ చేసి మీరు షాప్కి వెళ్తే మీరు కొద్దిగా అంటే మీకున్న ప్రాబ్లం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి మీరు చెప్పినట్లయితే కొద్దిగా మనకు రికవరీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మీరు చెప్పిన ప్రకారం వాళ్ళు మందులు ఇచ్చారనుకోండి, అది అప్పుడు కంట్రోల్ కాదు, అలాంటప్పుడు మనమే నష్టపోయేది. సో మనము ఒకసారి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళకముందే మన చేనులో అనేది ఏ టైప్ ఆఫ్ తెగులు ఉంది అనేది మనము గుర్తించి తర్వాత షాప్కి వెళ్ళి మీకున్న ప్రాబ్లం కరెక్ట్గా చెప్తే కొద్దిగా మన చేను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. సో ఇది వచ్చేసి కాండం కుళ్ళు అనమాట. సో ఈ కాండం దగ్గర వచ్చేసి బ్లాక్ అయిపోయి చిన్న కాండం అనేది చిన్నగా అయిపోయి మొక్క చనిపోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి కాండం కుళ్ళు, stem rot. సో దీనికి ఒక రకమైన మనకు మెడిసిన్ ఉంది. దీనికి వచ్చేసి మనము క్యూరాలు, rootex ఈ రెండు కాండం బాగా తడి చేతలో స్ప్రే చేసుకుంటే చాలు. ఇది మాత్రం 100కి 100% రికవర్ అవుతుంది stem rot మాత్రం కాండం కుళ్ళు. సో ఈ వేర్లు అనేవి బాగా ఉంటాయి, ఇక్కడ పైన వచ్చేసి బాగా ఉంటుంది. సో మధ్యన వచ్చేసి ఇక్కడ కాండం దగ్గర ఇట్లా కుళ్ళి చెట్టు చనిపోయి జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్ తెగులు ఒక రకమైన తెగులు, ఇది కాండం stem rot అంటాం, కాండం కుళ్ళు. దీనికి క్యూరాలు rootex చేసుకుంటే సరిపోతుంది, మీకు మంచి రిజల్ట్ అయితే 100% ఉంటుంది. ఇది ఒక రకమైన తెగులు అండి. ఇది దీనికి వచ్చేసి కాండం కుళ్ళు, దీనికి క్యూరాలు rootex చేసుకుంటే సరిపోతుంది. Thank you అండి.